అప్కమింగ్ ఎపిసోడ్స్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. అనంత్ గాయత్రిల పరిచయం కొట్లాడ నుంచి ఫ్రెండ్షిప్ వరకు వెళ్తుంది. ఎందుకంటే గాయత్రి రియల్ ఎస్టేట్ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటుంది. అనంత్ ఒక ల్యాండ్ను కొనాలని చూస్తూ ఉంటాడు. దానికి దగ్గరగా ఉండి గాయత్రి ఆ ప్లేస్నంతా చూపిస్తుంది. అలా వాళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ మధ్యలో ఫ్రెండ్షిప్ చాలా ఎక్కువగా అయిపోతుంది. తరువాత గాయత్రి ఒకరోజు నేను తిరునాళ్లకు వెళ్తున్నాను అని చెప్తే అనంత్ కూడా తనకు తోడుగా తిరునాళ్లకు వస్తాడు. ఇక ఆల్రెడీ బాలా ఇంట్లో చెప్పకుండా తిరునాళ్లకు బయలుదేరినప్పుడు బస్సులో త్రిపురను చూసి త్రిపురతో మళ్ళీ ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. త్రిపుర స్కూల్ పిల్లలని తీసుకొని తిరునాళ్లకు వస్తుంది. ఇక తిరునాళ్లలో త్రిపుర బాలా గురించి కనుక్కుంటుంది. ఇంట్లో చెప్పకుండా వచ్చాడు అన్న విషయం తెలుసుకున్న త్రిపుర వాళ్ళ ఇల్లెక్కడా, అడ్రస్ ఎక్కడా అని ఎంక్వైరీ చేయడం మొదలు పెడుతుంది. కానీ బాలా మాత్రం ఏది కరెక్ట్గా చెప్పకుండా పిల్లలతో కలిసి అటు ఇటు పరిగెత్తుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ అనంత్ ఆర్చరీని చూసి బాణం ఎలా అయినా సరే గురిపెట్టి కొట్టాలని చెప్పేసి అక్కడికి వెళ్ళి ట్రైల్ వేస్తూ ఉంటే అది చూసిన గాయత్రి ఇతను కొడతాడా అన్నట్టుగా ఒక వెటకారపు చూపు చూస్తుంది. కానీ అనంత్ మాత్రం కరెక్ట్గా రెడ్ సర్కిల్లోనే కొడతాడు. అది చూసిన గాయత్రి ఫస్ట్ టైం అనంత్ను చూసి షాక్ అయిపోతుంది. అలా రెండు బాణాలు కొట్టిన తర్వాత ఇక నువ్వు కొట్టు అని గాయత్రికిస్తాడు. గాయత్రి కూడా తన ముందు ఎలాగో అలాగా పరువు నిలబెట్టుకోవాలని కొడుతుంది. కానీ అది ఇంకెక్కడో పోయి పడుతుంది. రెండుసార్లు ట్రై చేస్తే రెండుసార్లు తనది సక్సెస్ కాదు. అప్పటి వరకు ఎప్పుడూ కూడా గాయత్రియే అనంత్ను హేళన చేస్తూ ఉండేది. కానీ ఫస్ట్ టైం అనంత్ గాయత్రిని చూసి నవ్వేసరికి గాయత్రి తట్టుకోలేక ఇక నేను ఎప్పుడూ ఇది ట్రై చేయను అని వెళ్ళబోతూ ఉంటే అనంత్ తన చెయ్యి పట్టుకొని లాగి మరీ అలా ఏది కూడా మధ్యలో వదిలేయకూడదు, నేను నేర్పిస్తాను అని చెప్పేసి తనతో ఆ ఆటను నేర్పిస్తాడు. అలా వాళ్ళకే తెలియకుండా ఒకరికొకరు చాలా దగ్గరైపోతారు. ఇక ఇక్కడ త్రిపురనేమో బాలా పేరును తెలుసుకోవడానికి అతన్ని పదే పదే అడుగుతూ ఉంటుంది. మీ పేరేంటో చెప్పండి చెప్పండి అని. అదేది పట్టనట్టు బాలా పిల్లలతో ఆడుతూనే ఉంటాడు. తనతో మాట్లాడడమే లేదన్నట్టుగా బిహేవ్ చేస్తాడు. అలా వాళ్ళు నడుస్తూ వెళ్తుంటే ఒక గుళ్ళో గంట శబ్దం వినబడేసరికి గుళ్ళో గంట కొట్టారు అంటే ప్రసాదం ఇస్తారు, పదండి పదండి అని చెప్పి బాలా పిల్లలందరినీ తోలుకొని గుళ్ళోకి వెళ్ళిపోతాడు. ఒకవైపేమో బాలా వాళ్ళ బావ కూడా ఆ తిరునాళ్లకు వస్తాడు. అతనితో పాటు వచ్చిన స్నేహితులు, ఒరే ఈ సంవత్సరం నీ పెండ్లైపోతుందేమో, వదినమ్మతో కలిసి వస్తావేమో అనుకున్నామురా, కానీ ఈ సంవత్సరం కూడా నువ్వు ఒంటరిగానే వచ్చావు, ఇక నెక్స్ట్ ఇయర్ తిరునాళ్ళకే నువ్వు కలిసి రావాలి అని హేళనగా మాట్లాడుతూ ఉంటే, అలాంటి ఛాన్స్ నేనెందుకు ఇస్తానురా, నా పెండ్లినే ఒక జాతరలా చేసేస్తాను, నా పెండ్లప్పుడు చూడండి అని చెప్పి త్రిపుర బావ గప్పాలు కొడుతూ ఉంటాడు. ఇంకోవైపు ఏమో బాలా పిన్ని బాబాయిలు కూడా బాలాను ఎలాగైనా చంపాలని చెప్పి రౌడీలతో పాటు ఆ తిరునాళ్లకు వస్తారు. వాళ్ళు బాలా కోసం అనుగడుగు వెతుకుతూ ఉంటారు. ఈసారి ఎలాగైనా సరే వాడు తప్పించుకోకూడదు, శవమయ్యే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని బాబాయ్ అనగానే, ఇది మనకు దొరికిన మంచి అవకాశం అండి, ఎవ్వరికీ తెలియకుండా వాడిక్కడికి వచ్చాడు కాబట్టి మనం ఇక్కడే వాణ్ణి ఎలాగైనా లేపేయాలి అని పిన్ని అంటుంది.
ఇటు బాల వాళ్ళ ఇంటి దగ్గర బాల ఇంట్లో లేడని తెలుసుకున్న వాళ్ళ నాన్నమ్మ కంగారు పడుతూ అందరికీ ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వాసుదేవ్ యశోద గుడి నుంచి ఇంటికి వచ్చాక ఏమైందమ్మా అని అడిగితే జరిగిందంతా చెప్తుంది. అనంత్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే అనంత్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని బాధపడుతూ ముగ్గురు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక గుడిలోనేమో అనంత్ గాయత్రి ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. బాలా త్రిపురనేమో పిల్లలతో వెళ్లి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అందరూ గుడిలోనే ఉంటారు కానీ ఒకరిని ఒకరు చూసుకోరు, ఎందుకంటే జనాలు చాలా మంది ఉంటారు. పిల్లలు గంట కొడతాను అని మారం చేసే వరకు బాలా అందరి పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకుని గంట కొట్టిస్తాడు. అలా బాలా పిల్లలతో సరదాగా గడపడాన్ని చూస్తున్న త్రిపుర చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాలా అలా పిల్లలతో గంట కొట్టించేటప్పుడు అతని మెడలో ఉన్న దండ బయటికి వస్తుంది. దానికి వాళ్ళ నాన్న రింగు వేసి ఉంటుంది కదా, అది కూడా బయటికి వస్తుంది. కానీ పిల్లలను భుజాల మీద ఎత్తుకున్నది చూస్తున్న త్రిపుర పిల్లల వైపే చూస్తుంది తప్ప ఆ నక్లెస్ వైపు చూడదు. గంట కొట్టాక పిల్లల్ని కిందికి దించేసి బాలా ఆ రింగుని లోపలికి దాచేసుకుంటాడు. కాబట్టి త్రిపుర దాన్ని మళ్ళీ చూడలేకపోయింది. ఇక ఇటువైపు పిన్ని బాబాయ్ రౌడీలు కలిసి బాలా కోసం వెతుకుతూ ఉంటే రౌడీలకి ఒక డౌట్ వస్తుంది. ఎలా చంపాలి మేడం, అతన్ని ఏ విధంగా చంపమంటారు అని రౌడీలు అడగగానే మీరు ఎలా చంపినా సరే సాక్ష్యాలు దొరకకుండా చంపాలి అని వాళ్ళ పిన్ని అంటుంది. ఇంతమంది జనాల మధ్య సాక్ష్యాలు దొరకకుండా ఎలా చంపుతాం సార్ అని రౌడీ అడగగానే నీకొక బ్యాగ్ ఇచ్చాను కదా, ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూడు అనగానే ఆ బ్యాగ్ ఓపెన్ చేయగానే అందులో పులి గోర్లు పులి చేతులు ఉంటాయి. అవి చూసిన రౌడీ ఎగ్జైట్మెంట్ అయ్యి అబ్బా ఎంత బాగున్నాయని ముట్టుకోవడానికి వెళ్తూ ఉంటే తొందరపడి ముట్టుకోకు, వాటికి మేము విషం పూసాము, ఆ విషం కనుక నీ శరీరంలోకి వెళ్ళింది అంటే నువ్వు ఇప్పటికిప్పుడే చనిపోతావు, కాబట్టి వాటిని ముట్టుకోకు, వాటిని నీ చేతులకు తొడుక్కొని ఎప్పుడైతే బాలా కనబడతాడో అప్పుడు జస్ట్ వాని మీదికి వెళ్ళి అనుకోనట్టుగా వాణ్ణి కొద్దిగా గీరు, అంతే, వాడు అక్కడికక్కడే చనిపోతాడు, ఏ సాక్ష్యం లేకుండా మనం తప్పించుకుంటాం, వాడి ప్రాణాలు పైకెళ్ళిపోతాయి అని పిన్ని బాబా ఇద్దరు కూడా రౌడీకి చెప్పగానే అతను ఆ గ్లౌజులను వేసుకుని రెడీగా ఉంటాడు. ఇక ఇంతలో అమ్మవారికి హారతిస్తూ ఉంటే త్రిపుర అందరినీ కోరిక కోరుకోమని చెప్పే వరకు బాలా ఏమో సుందరి ఎప్పుడు నాతోనే ఉండాలి, నేను సాగరకన్యను చూడాలి, మా ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, మాకు మంచి మార్కులు రావాలి అని కోరుకుంటాడు. ఇక త్రిపురనేమో నా చెల్లి మంచిగా ఉండాలని తన చెల్లి గురించి, అలాగే మాతో పాటు వచ్చిన ఇతనికి త్వరగా తన తెలివి తనకు వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పి బాలా గురించి కూడా కోరుకుంటుంది. తరువాత హారతి తీసుకుని పంతులు గారు శతగోపం పెట్టే వరకు ఇదెందుకు పెడతారు అని త్రిపురని బాలా అడుగుతాడు.
మనం ఇప్పటి వరకు అమ్మవారి ముందు కోరికలు కోరుకున్నాం కదా, ఆ కోరికలు నెరవేరాలని పంతులు గారు ఇది పెడతారు అని త్రిపుర అనగానే అవునా అని మళ్ళీ పంతులమ్మగారు ముందుకు వెళ్ళేసి, పంతులు గారు పంతులు గారు నాకు మళ్ళీ శతగోపం పెట్టండి అని అడుగుతాడు. ఎందుకయ్యా ఇంతకుముందు పెట్టాను కదా అని పంతులు గారు అనగానే, అది నా మొదటి కోరికకు పెట్టారు, నేను రెండో కోరిక కూడా ఉంది, దానికోసం పెట్టండి అని అడగగానే, ఎన్ని కోరికలు కోరుకున్నావయ్యా నువ్వు అనగానే, చాలా కోరికలు కోరుకున్నానయ్య గారు, అందుకే నాకు చాలాసార్లు పెట్టండి అని బాలా అంటాడు. అప్పుడు త్రిపుర కలగ చేసుకుని, మనం ఎన్ని కోరికలు కోరుకున్నా సరే అది ఒక్కసారి పెడితే మన కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పగానే సైలెంట్గా బాలా అక్కడి నుంచి వచ్చేస్తారు. అంతలో అక్కడ ప్రసాదం ప్రసాదం అని అడిగే వరకు బాలా అక్కడికి పరుగున వెళ్ళేసి ప్రసాదం తీసుకుని తింటూ ఉంటాడు. వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ప్రసాదం తింటూ ఉంటే ఒకవైపు నుంచి అనంత్, ఒకవైపు నుంచి త్రిపుర బాబా వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళెవ్వరూ కూడా వీళ్ళిద్దరిని చూడరు, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళని చూడరు. ఇంతలో పులివేషగాళ్ళు బయట ఆడుతూ ఉంటే బాలా వాళ్ళని చూసి పరుగున అటువైపుకి వెళ్తాడు. త్రిపుర కూడా పిల్లలనందరినీ తీసుకుని అటు వెళ్లి పక్కకు నిలబడుతుంది. ఇంతలో బాలా పిన్ని బాబాయ్ కంట పడేసరికి అక్కడ ఉన్న రౌడీ పులివేషం వేసుకుని బాలా మీదికి వెనకి వైపు నుంచి దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. అతడు బాలా మీదికే వస్తున్నాడు అని గమనించిన త్రిపుర బాలాని ముందుకు నెట్టేసరికి అతని గోర్లు బాలానైతే తాకవు, కానీ త్రిపురకు మాత్రం ఏదో రాసుకుని పోతుంది. అది అతని గోర్లా లేక వేరేదా అన్నది మనకి ఇంకా తెలియదు. త్రిపురకు రక్తం కారుతూ ఉండడంతో భయపడిన బాల పక్కనే ఒక ముసలావిడ చీరను చించేసి త్రిపుర చేతికి కట్టుకడతాడు. త్రిపుర చూపు మాత్రం అతను ఎవరైతే బాలా మీదికి దూసుకుని వచ్చాడో అతని మీదే ఉంటుంది. అతన్ని వెంబడిస్తూ తను ముందుకు వెళ్లిపోతుంది. త్రిపుర వెనకాలే వస్తుండడం గమనించిన ఆ రౌడీ పరుగు పరుగున గుడి బయటికి వెళ్లడానికి ప్రయత్నిస్తుంటాడు. త్రిపుర కూడా అతన్నే ఫాలో అవుతూ ఉంది. బాలా మాత్రం త్రిపుర ఎక్కడికి వెళ్ళిందా అని ఆలోచిస్తూ పిల్లల్ని పక్కనే పెట్టుకుని నిలబడి ఉంటాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో త్రిపుర రౌడీని పట్టుకుంటుందా లేక త్రిపురకు విషం రాయడం వల్ల స్పృహ తప్పి కింద పడిపోతుందా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.